Welcome to HARSHITH INSTITUTE. రెగ్యులర్గా మన వీడియోస్ అన్ని కరెంట్ అఫైర్స్ విషయం కానీ మిగతా అనేక విషయాలు మనం వీడియో చేస్తున్నామండి. జస్ట్ ఒక మ్యాటర్ ఆఫ్ టూ మినిట్స్, ఒక రెండు నిమిషాల్లో ఈ గ్రూప్ టూకు సంబంధించినటువంటి మెయిన్స్ ఎలా క్రాక్ చేయాలి, నెక్స్ట్ రేషియో ఏ విధంగా ఉంటుంది, లేటెస్ట్గా APPSC నుండి మనకి ఎటువంటి డేటా, అంటే డైరెక్ట్గా వాళ్ళు డేటా ఇవ్వలేదు కానీ బయట ఉన్నటువంటి ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ లేదంటే ప్రముఖ విద్యావేత్తల ద్వారా కానీ మనకు అందినటువంటి సమాచారం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మనకి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది matter of two or three minutes మీరు కనుక స్పెండ్ చేసినట్లయితే తప్పనిసరిగా కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రిపరేషన్ మాత్రం ఎటువంటి పరిస్థితులను కూడా ఆపకండి దయచేసి. ఇది మా రిక్వెస్ట్, మన HARSHITH INSTITUTE తరఫున మేము ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే తప్పనిసరిగా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. వీటిలో మనకి ఈ మెయిన్స్కి ఎలా చదవాలి అనే విషయం మీద ఒకసారి చూద్దాం, మ్యాటర్ ఆఫ్ టూ మినిట్స్. వీటిలో మనకి ఒక విషయం గత వీడియోలో కూడా చెప్పాను, APPSC ప్రకారం మ్యాక్సిమం జూన్ ఆర్ జూలైలో తప్పనిసరిగా ఎగ్జామ్ ఉంటుంది. జూన్ ఆర్ జూలై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆర్ జూలైలో హండ్రెడ్ పర్సెంట్ మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. First point. Next ఇంకా మనకి మీకు సిలబస్ గురించి పదే పదే మనం చెప్పవసరం లేదు. ఆల్రెడీ వీడియోస్, చాలా వీడియోస్, నెంబర్ ఆఫ్ వీడియోస్ మన యూట్యూబ్లో ఉన్నాయంటే మన దగ్గరే కాదు చాలామంది వీడియోలు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ప్రొవైడ్ చేశారు కాబట్టి లింక్లో మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మన HARSHITH INSTITUTE యాప్కి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మెయిన్స్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మనం అందించడం జరిగింది. దాని యొక్క సిలబస్ అంతా కూడా మీరు ఒకసారి తప్పనిసరిగా చూడండి. The same time మనకి ఈ paper one, paper two last క్లాస్లో చెప్పాను నేను, మరలా ఇంకొకసారి మనకి ఈ పాలిటీలో మనం ఏం చదువుకోవాలని చెప్పేసినట్లయితే మన సార్ చెప్పినట్టు ఈ polity, current polity polity basic చదువుకుంటూనే కరెంట్ పాలిటీ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. కరెంట్ పాలిటీ కూడా మీరు ఫాలో అవుతుండండి. The same time appsc వచ్చేటప్పటికి మంచి స్టాండర్డ్ పుస్తకాలు తీసుకుని చదవండి. తర్వాత ఏపీ మరియు ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి అంశాల్లో వాటి యొక్క టెర్మినాలజీ ఇంపార్టెంట్ అంటే మనకి తప్పనిసరిగా టెర్మినాలజీ, ఏపీ ఎకానమీకి సంబంధించినటువంటి టెర్మినాలజీ ఏ విధంగా ఉంది, ఇండియన్ ఎకానమీ టెర్మినాలజీ ఏంటి, ఏపీ ఎకానమీకి సంబంధించినటువంటి సర్వే, ఏపీ ఎకానమీకి సంబంధించిన budget, India survey, India budget. యాక్చువల్గా మన మెయిన్ స్కిల్ టయానికి ఈ తాత్కాలిక బడ్జెట్ కాకుండా ఒరిజినల్ బడ్జెట్, పర్మనెంట్ బడ్జెట్ మనకు వచ్చేస్తుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మీరు తప్పనిసరిగా ప్రిపరేషన్ అనేది కొనసాగించాలి. దానికంటే ముందు తప్పనిసరిగా దాంట్లో టెర్మినాలజీని తప్పనిసరిగా చదవండి. టెర్మినాలజీ చదివారంటే చాలా మట్టుకి సిలబస్ మనకి కవర్ అయినట్టే. కాబట్టి ఏపీ ఎకానమీ కానీ ఇండియన్ ఎకానమీ కానీ టెర్మినాలజీ చూసుకోండి, చాలా మట్టుకు మనం మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకి appsc మంచి స్టాండర్డ్ పుస్తకాలు చదువుకోండి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ విషయం వచ్చేటప్పటికి ఈ రెండో పార్ట్ కదా మనకి, ఈ రెండో పార్ట్లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి డిసైడింగ్ ఫ్యాక్టర్ అండి. ఇవన్నీ కూడా మనం చదువుతాం కానీ మనకి deciding factor science and technology is the deciding factor. కాబట్టి దీని మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. లేటెస్ట్గా లాస్ట్ వన్ ఇయర్లో జరిగినటువంటి చేంజెస్, సైన్స్ అండ్ టెక్నాలజీ జరిగినటువంటి చేంజెస్ ఏమున్నాయి ఆ విషయాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. ఇది మాత్రం వాస్తవం అండి, ఇది ఎగ్జామ్ గ్రూప్ టూ ఎగ్జామ్ కాదు. రాబోయే మెయిన్స్ మీరు మనకి ఎలా ఉంటుందంటే గ్రూప్ వన్ సివిల్స్ రేంజ్లో మనం చదువుకున్నట్లయితే అంటే టెక్స్ట్ బుక్ రీడింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. మొన్న ప్రిలిమ్స్ చూసాం మనం, చూసినట్లయితే ఎవరైతే టెక్స్ట్ బుక్ని మన డిగ్రీలో చదువుకున్నటువంటి విధంగా, పీజీలో చదువుకున్న విధంగా, ఎస్పెషల్లీ ఇంకా టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీలో ఏ విధంగా అయితే ఒక పాఠాన్ని తీసుకుని మనం line to line line to line paragraph విధంగా చదువుకున్నామో అలా చదువుకున్నట్లయితేనే, టెక్స్ట్ బుక్ తీసుకుని టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ని అలా చదువుకున్నట్లయితేనే మనం సక్సెస్ అవుతాం తప్ప ఏదో ఒక గైడు, ఒక నోట్స్ లేకపోతే ఒకటో తీసుకుని దాంట్లో ఉన్నటువంటి సినాప్సిస్ చదువుకుని ఎగ్జామ్కి వెళ్దామంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవ్వదు. కాబట్టి text book reading is most important. Concept అర్థం చేసుకోవాలి, కాన్సెప్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎక్కువ కాన్సెప్ట్ చదువుతూ ఉండాలి. ఈ విధంగా చదవండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ one is to fifty, one is to one seven seventy five, one is to hundred అనేది వన్ is to fifty అయితే మీకు తెలుసు ఫార్టీ ఫైవ్ థౌసండ్ తీసుకుంటాడు. అలా వన్ is to seventy five అయితే అరౌండ్ సెవెంటీ థౌసండ్ వరకు వస్తారు. వన్ is to hundred అయితే నైంటీ థౌసండ్ వరకు కూడా రావడానికి అవకాశం ఉంది ఎగ్జామ్ రాయడానికి. కాబట్టి మనకి ఎన్ని మార్కులు వచ్చాయనేది కాదు, ఇప్పుడు వంద మార్కులు హండ్రెడ్ వన్ టెన్ వచ్చే ప్రిలిమ్స్లో హండ్రెడ్ వన్ టెన్ వచ్చే కూడా జాబ్ రాకపోవచ్చు. బోర్డర్లో దాటిన వాళ్ళు కూడా అంటే థర్టీ థర్టీ ఫైవ్ అలా వచ్చి కూడా జాబులు కొట్టచ్చు. కాబట్టి ప్రిలిమ్స్లో వచ్చిన మార్క్స్ క్రైటీరియా కాదు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ప్రిలిమ్స్ అయిపోయింది, మనం ఎలాగోలా గట్టెక్కాం గట్టెక్కాం కాబట్టి మెయిన్స్కి మాత్రం చాలా గట్టిగా ప్రిపేర్ అవ్వండి. పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి జూన్ ఆర్ జూలైలో మనకి పరీక్ష సమయం చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ అండి ఇది. మరలా ఎప్పుడు చేస్తాడో మనకి ఏదైతే తెలియదు, మళ్ళీ ఎగ్జామ్ ఎలక్షన్స్ అవ్వాలి, తర్వాత టూ త్రీ ఇయర్స్ పట్టొచ్చు. కాబట్టి మంచి అవకాశం మంచి అవకాశం దీన్ని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోండి. అలాగే నిన్న మొన్న ఒక వీడియో చేస్తూ బాలలత మేడం ఒక మాట అన్నారు. ఈ యొక్క మోటివేషన్ క్లాసులు చాలామంది చెప్తూ ఉంటారు, కానీ దాంట్లో నాకు నచ్చిన బాగా పదం ఏంటంటే, నేను ఫాలో అయ్యే పదం ఏంటంటే, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు అని చెప్పేసి అని బాలలత మేడం గారు ఏదో సందర్భంలో చెప్తూ ఉంది. మా ప్రముఖ హైదరాబాద్లో ఉన్నటువంటి బాలలత మేడం గారు ఆవిడ చెప్తున్నారన్నమాట, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దని. కాబట్టి దయచేసి మిమ్మల్ని మోసం చేసుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు, తప్పనిసరిగా చదవండి. నెక్స్ట్ అదేవిధంగా దాన్ని ప్లానింగ్ ప్రకారం చదువుకోండి. ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా మీకు ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏ పుస్తకాలు చదవాలి, నెక్స్ట్ దాని గైడెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఫ్యాకల్టీ ఎలా మనం ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఏ టైంలో ఏమేమి చదవాలి ఏంటనే విషయం ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా మన HARSHITH INSTITUTE సారీ కాల్ చేయండి. వీలైతే కనుక తప్పనిసరిగా మన HARSHITH INSTITUTEని ఒకసారి విజిట్ చేయండి. ఆల్రెడీ మన క్లాసులు స్టార్ట్ అయినాయి, క్లాసులు ప్రారంభమైనాయి. ఇప్పుడు మనకి క్లాసులు జరుగుతున్నాయండి, క్లాసులు బ్యాచ్ స్టార్ట్ అయింది. కాబట్టి మీరు వీలైనంత త్వరగా మన HARSHITH INSTITUTEలో జాయిన్ అయ్యి ఈ యొక్క గ్రూప్ టూ మెయిన్స్ని క్రాక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much, all the best.